పలమనేరు డీఎస్పీ రఘువీర విష్ణు ఆధ్వర్యంలో గంగవరం పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం. వివరాల్లోకి వెళ్తే, చిత్తూరు జిల్లా నందు గత రెండు నెలలుగా జరిగిన పందుల వరుస దొంగతనములు నేపథ్యంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ టి చిన్న గోవిందులతో దర్యాప్తు చేస్తుండగా మదనపల్లి రోడ్డు నిమ్మనపల్లి క్రాస్ వద్ద ఐదు మంది అనుమానంగా తిరగడంతో వారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
దర్యాప్తు చేయగా పందులను తరలించడానికి లగేజ్ వాహనం మరియు ఒక మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకున్నారు. మీరు సుమారు నూట పన్నెండు పందులను దొంగతనం చేసి వాటిని లగేజ్ వాహనంలో తరలించేవారు. ఎనభై రెండు పందులను అమ్మిన డబ్బు ఒక లక్ష డెబ్బై ఒక్క వేలు రికవరీ చేయడం జరిగింది. ముద్దాయిలు చంద్రశేఖర్, విజయ్, వాసు, రాకేష్, సురేంద్ర వీరిని అరెస్ట్ చేసి వారికి రిమాండ్కు తరలించడం జరిగింది.
నన్ను పోవద్దు, వెనక్కి వెళ్ళిపోతాం. ఫోటో.
లిమిట్స్లో కొన్ని పందుల దొంగతనం అనేది తరచుగా జరిగినాయి. ఒక మూడు కేసులు రిపోర్ట్ అయినాయి గంగవరము, పంజాని ఈ పోలీస్ స్టేషన్స్లో. చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒక గ్యాంగ్ ఏదో తిరుగుతుందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. దానికి మా ఇన్స్పెక్టర్ గారు, ముఖ్యంగా ఐడి పార్టీ టీము వీళ్ళంతా వాళ్ళకున్న సోర్సెస్ అన్నీ ఎక్స్ప్లోర్ చేసి వాళ్ళు ఎవరు ఏంటి అన్నీ కనుక్కొని ఈ గ్యాంగ్ని ఒక ఫైవ్ పర్సన్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. నిన్న అది కూడా మదనపల్లి రూట్లో వెహికల్ చెకింగ్ చేస్తుంటే వాళ్ళ ఒక బ్యాచ్ అప్పుడే ఈ పందులు డిస్పోజ్ ఆఫ్ చేసి వెళ్తుంటే మీరు చూసారు, ఈ వెనకాల ఈ వెహికల్ ఉంది. సో ఈ వెహికల్లో వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తారు. దీంతో పాటు ఒక టూ వీలర్ కూడా ఉంటుంది. దాంట్లో ముందుగా వచ్చి రక్కీ చేసుకోవడము, ఎక్కడ పిక్స్ అవి ఉన్నాయి చూసి మళ్ళా దాన్ని ఎలా డిస్పోజ్ చేయాలనేది వాళ్ళొక ప్లాన్ ప్రకారంగా చేస్తూ ఉంటారు. సో దానిలో భాగంగా నిన్న వెహికల్ చెకింగ్ అప్పుడు వాళ్ళు మా మొత్తం గ్యాంగ్ దొరికింది. వాళ్ళు అప్పుడే డిస్పోజ్ చేసి సుమారుగా లక్ష రూపాయలు క్యాష్ వాళ్ళు అమ్మేసినటువంటి పందుల గురించి వాళ్ళు క్యాష్ తీసుకుని ఉన్నారు. ఆ క్యాష్తో పాటు సీజ్ చేశారు. తర్వాత మిగతా కూడా మిగతా మన పంజానీ కేసు కానీ, గంగవరంలో రిపోర్ట్ అయిన కేసు కానీ దాని గురించి కూడా ఆల్రెడీ డిస్పోజ్ అయినటువంటి క్యాష్ని వాళ్ళను అందరిని ఇంటాక్ట్గా పట్టుకోవడం జరిగింది. సో గతంలో కానీ రాబోయే రోజుల్లో కానీ ఇలాంటి వాళ్ళు ఎవరన్నా మూమెంట్స్ ఇక్కడ గంగవరం లిమిట్స్ కానీ పలమనేరు ఈ సబ్ డివిజన్లో ఎక్కడున్నా వీళ్ళందరి మీద మనం షీట్స్ ఓపెన్ చేస్తున్నాం. స్పెషల్లీ ఎవరైతే మా వాళ్ళంతా దీంట్లో యాక్టివ్గా పనిచేస్తారో ఐడి పార్టీ సిబ్బంది అందరూ కూడా వాళ్ళని ఎస్పీ గారు అప్రిషియేట్ చేశారు. వీళ్ళందరినీ తీసుకొని మన గంగవరం ఇన్స్పెక్టర్ గారు చిన్న గోవింద్ గారు అనంతపూర్ వెళ్ళి వాళ్ళందరి గురించి తెలుసుకొని వాళ్ళ మూమెంట్ అన్నీ కూడా కనుక్కొని వాళ్ళ దగ్గరికి వస్తారని తెలిసిన తర్వాత వెహికల్ చెకింగ్ చేస్తుంటే వాళ్ళు పట్టుకోవడం జరిగింది. టోటల్గా మన ప్రాపర్టీ సుమారుగా ఎయిట్ ల్యాక్స్ వర్త్.